అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ శృతి తప్పిన యుగళ గీతి 6వ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? వేసవి సెలవులిచ్చారు. 2-3 రోజుల్లో వెళ్ళి వసంత వివాహానికి ముహూర్తం నిశ్చయించాలని లీలావతి తొందరపెడుతోంది. శ్రీకాంత్ అనుకోకుండా ఒకనాడు ఉదయం తన బంధువుల అబ్బాయితో వచ్చాడు. వసంత అనుకోకుండా అతన్ని చూడటంతో నోట మాట రానట్టు నిల్చుండిపోయింది తల వంచి. మా చెల్లికి చాలా సిగ్గు. అతని మాట పూర్తి కాకముందే శ్రీకాంత్ అందుకున్నాడు. సిగ్గే కాదు, కాస్త చెవుడు మోగతనం కూడా ఉంది. మన కారు హారన్ వినిపించినా మనల్ని చూసి నోరు విప్పిందా? పో బావా నువ్వు మరీను, అతను నవ్వాడు. ఆమె ఇంట్లోకి పరిగెత్తినట్టే వెళ్ళి ఈ విషయం తల్లితో చెప్పింది. ఆమె హడావిడి అంతా ఇంత కాదు. ఈ లోపల రాజారావు మేడ దిగాడు. హలో, బాగున్నావా శ్రీకాంత్? ప్రేమగా అడిగాడు. బాగున్నామండి, నవ్వి లీలావతి ఇచ్చిన కాఫీ సిప్ చేయసాగాడు. తను వారికి ఎదురుగా కూర్చున్నాడు. ఏం చేద్దామని? ఇంకా ఏం ఆలోచించలేదండి. వ్యాపారం చేయమని స్నేహితులు అంటున్నారు, కాంట్రాక్ట్స్ చేయమని నాన్న అంటున్నారు. నాకైతే రాజకీయాల్లో ప్రవేశించాలనుంది. మంచిదే బాబు, మీలాంటి యువకులు వస్తే ప్రణాళికలు పద్ధతులు మారి ఇది నా దేశం అన్న భావన ప్రజల్లో మొలకెత్తవచ్చు. ప్రణాళికలు పద్ధతులు నేను ఆలోచించలేదండి. అన్నిటిలో లాభసాటి బేరం. సంవత్సరం తిరగకుండా కోటీశ్వరుడు అవ్వాలంటే రాజకీయాలే. అతని సమాధానం విని తెల్లబోయాడు రాజారావు. సంపాదన ఒక్కటే ముఖ్యమా? నీతి నియమం ఉండాలి కదా. డబ్బుంటే ఆ రెండింటినీ కొనచ్చులేండి, మీతో పనుండొచ్చాం. చెప్పు బాబు. ఏం లేదండి, ఈ అబ్బాయి అమ్మ అన్న కొడుకు. మొన్ననే అగ్రికల్చరల్ కోర్స్ పాస్ అయ్యాడు. ఇప్పుడు కొన్ని వేకెన్సీలు వచ్చాయి. అలాగా, అప్లై చేశాడా? చేశాడండి. ఇతనికంటే ముందు పాస్ అయ్యేవారు ఉన్నారట. సింగినాదం అంటూ ఆ డైరెక్టరు మహా గీరబోతున్నాడు. అతను నాకు బాగా పరిచయం బాబు, అలాంటివాడు కాదే, న్యాయంగా పోవాలంటాడు. అందుకే కదండి మా ఏడుపు, లేకపోతే చీఫ్ మినిస్టర్తో రికమెండేషన్ చేయించేవారం. ఇప్పుడు మీరు కాస్త చెప్పాలి అన్నాడు వాచ్ చూసుకొని లేచాడు. శ్రీకాంత్, ఇదో లెక్క చెప్తారు, వెళ్ళు బాబు. ఇది పెద్ద విషయమేం కాదు అంది లీలావతి కలగజేసుకుంది. మరైతే వస్తాం, ఇతని వివరాలు ఈ కవర్లో ఉన్నాయి చూడండి. శ్రీకాంత్ కవరు బల్లపై వదిలి లేచాడు. లీలావతి కారు వరకు వచ్చి వారిని సాగనంపి అతను ఉద్యోగం వేయించే బాధ్యత తనదేనని హామీ ఇచ్చింది. ఇంట్లోకొచ్చి భర్తపై విరుచుకుపడింది. ఏమిటండి ఇన్నాళ్లకు మీ సామర్థ్యం చూపించుకునే ఒక్క అవకాశం వస్తే చేజేతిలో వదులుకుంటారా?
లీలా, రోషానికి ఏం తక్కువ లేదు. నా అల్లుడు డాక్టరు అంటూ నా గొంతు కోశారు. అతనికి ఉద్యోగం రాకపోతే నా శవాన్ని చూస్తారు. లీలా, ఆమె చెంప చెళ్ళు మంది. వెంటనే అతను బయటికి వెళ్ళిపోయారు. ఆమె దెబ్బతిన్న ఆడపులిలా గర్జిస్తూ అసహాయంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన వసంత ఒక నిర్ణయానికి వచ్చింది. తన భావాలు శ్రీకాంత్ భావాలు సరళ రేఖలు. తల్లి తండ్రిలాగే ఒకరు అవునంటే ఒకరు కాదంటూ ఇలా జీవితం గడపాలా? కాదు, అలా జరగకూడదు. తొందరగా బయటకొచ్చింది. ఈ ఏ నిర్ణయం మూర్తికి చెప్పాలి. అంతస్తు అడ్డు నిలిచినా తను లెక్క చేయనని అతనికి నమ్మకం కలిగించాలి. అతని అండతో తన జీవితం సుఖమయం కాగలదు. శ్రీకాంత్లో మనిషికున్న అందం మనసుకు లేదు. మూర్తి అతనికి అతడే. ప్రతి విషయంలో అతనిలో ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. బయటికి వెళ్ళాలా చిన్నమ్మ? డేవిడ్ అడిగారు. అవును డేవిడ్. ఎక్కి మూర్తిగారింటికి పోనిమ్మంది. కారు ఒక పర్లాంగు వెళ్ళిందో లేదో రాజేశ్వరి ఇంటికి వెళ్ళమంది. తనంతట తాను వెళ్ళి ఎలా మాట్లాడగలదు? రాజీ తన ప్రాణ స్నేహితురాలు, తన కోసం ఏమైనా చేస్తుంది. రాణితో అడిగించాలి అతన్ని. ఈ మధ్య అతన్ని చూడటానికి, రవిని చూడటానికి ఇద్దరూ వెళుతున్నారు. మునపట్ల సిగ్గుపట్టం లేదు రాజీ. అతని ముందు తీయని కలలు కంటోంది వసంత. ఇక అమ్మాయి గారు వచ్చేశాం. ఓ కారు దిగింది. రాజ్యాలు కోల్పోయిన మహారాణిలా ఒంటరిగా కూర్చుంది రాజేశ్వరి. ఏమిటి అంత దిగాలు పడిపోయావు? మళ్ళీ పెళ్లి చూపులా? కాదు, పెళ్ళి అన్నది. నిజమా? ఏది చెయ్యి, అభినందనలు స్వీకరించు. ఎంత నంగనాచివే. అబ్బా ఊరుకోవే, బావురు మంది. ఏమిటే వరుడు నచ్చలేదా? అనునయిస్తూ అడిగింది. వసు, నా కలలన్నీ కరిగిపోయాయే వెక్కుతూ అంది. ఇంతకీ వరుడెవరు? ఏం చదివారు? కృష్ణమూర్తి గారు కళ్ళు తుడుచుకుని చెప్పింది. వసంత నెత్తిన పిడుగుపడినంతగా ఉలిక్కిపడింది. పడిపోతానేమోనని కుర్చీని గట్టిగా పట్టుకుంది. రెండో చేత్తో గుండె రాసుకుంది. నిజమా? నిజమా రాజీ? రాజీ తలెత్తలేదు. ఎత్తి వసంత మొహం చూసి ఉంటే కథ ఇంకోలా ఉండేది. నిజమే వసు, అంతా లగ్నం నిశ్చయం చేయాలని వెళ్ళారు. మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టిన ఆడపిల్లలంతా దురదృష్టవంతులు మరెవరూ ఉండరు. నా ఆశయాలు ఆశలు అడుగంటాయి. ఆయన అంగీకరించారటనా? అంగీకరించాడనుకుంటాను. అదే పెద్ద వరం అన్నట్టు మా వాళ్ళు మైమరిచిపోతున్నారు. ఇది చేసుకోవే, అతనికేం గుణవంతుడు అంటుంది. రాజేశ్వరికి వసంత మాటలు ఆశ్చర్యాన్ని కలగజేశాయి. ఇది వివాహ సమస్య, ఇద్దరూ అంగీకరించాలి. నువ్వు ఇష్టపడితే, నువ్వు ఇష్టపట్టలేదని అన్నయ్యతో చెప్పు. అన్నయ్య వినిపించుకునే స్థితిలో లేడు. పరీక్ష ఫెయిల్ అయితే చదివించే ప్రశ్న కూడా లేదట. ఎందుకు ఫెయిల్ అవుతావు? బాగుందే నీ ప్రశ్న. ఇంగ్లీష్ పేపర్ పాడు చేశాను. నాన్నొచ్చి నాన్న వచ్చే ఏడు పనిచేయరు. ఈ వివాహం నీ పాలిట వరం తల్లి, నన్ను ఈ వయసులో బాధ పెట్టకంటూ కన్నీటితో అర్థించాడే అన్నది. తలెత్తిన రాజీ తెల్లబోయింది. ఇదేమిటి, నీకు ఒంట్లో బాగుండలేదా? నా మతి మండ, నా గొడవతో గాని నిన్ను గురించి అడగనే అడగలేదు. జ్వరమా? లేదే, తలనొప్పి. ఏది ఒక కప్పు కాఫీ నీ చేత్తో బట్టరా, క్షణంలో మాయమవుతుంది. వసంత స్నేహితురాలు చేయి నొక్కింది. రాజేశ్వరి వెళ్ళిపోగానే రెండు చేతుల్లో మొహం దాచుకుని మౌనంగా కన్నీరు కార్చింది. 5 నిమిషాలు గడిచాయి. లేచి మొహం కడుక్కుని కూర్చుంది ముఖం ఒత్తుకుంటూ. రాజీ దగ్గర ఇద్దరికీ కాఫీ తెచ్చింది. రాజీ, ఒక్క మాట వింటావా? ఏమిటే? ఈ పెళ్ళి అవటం పెద్ద సమస్య కాదు. మూర్తిగారితో ఒక్క మాట చెప్తే చాలు. కానీ ఈ వృద్ధాప్యంలో నాన్నగారు అలమటించిపోతారు. అంతకంటే మంచి వరుడు వస్తాడేమో. కాదన్ను, కానీ నువ్వు ఊహించిన జీవితం మాత్రం పొందలేవు. ఎందుకు? మీ ధనవంతులకే ఆశలుంటాయా? ధనవంతులు కూడా కొనలేనివి కొన్నున్నాయి రాజీ. కల వేరు, జీవితం వేరు అన్నది బాధగా. వసు, నిజం రాజీ, ఈ వివాహం నీ పాలిట వరమే మీ వారన్నట్టు. మూర్తిగారి లాంటి మనసున్న మనిషికి ఇల్లాలి అవుతున్నావు అంది. వసుకి పిచ్చెక్కలేదు కదా, ఇప్పుడే ప్రతిఘటించు అన్న మనిషి మళ్ళీ అంగీకరించు అంటుందేమిటి? నిజం రాజీ, కన్నె వయసు కలలు కంటుంది, ఎండమావుల వెంట పరిగెడుతుంది, కళ్ళెం వేయాలి మరి. ప్రయత్నిస్తాను వసు అంది. ఇద్దరూ చాలాసేపు ఎవరి ఆలోచనలో వారుండిపోయారు. ఎప్పుడొచ్చావు తల్లి? నరహరి ప్రశ్నతో ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ఒక అరగంట అయిందన్నయ్య. మీ స్నేహితురాలి పెళ్ళి వచ్చే పంచమి రోజు నిర్ణయించాం, చెప్పిందా? చెప్పిందండి అన్నది. మరి కాసేపుండి వెళ్తానని లేచింది వసంత. రాజీ కారు వరకు వచ్చి సాగనంపింది. ఇప్పుడైనా నవ్వవే రాజీ. నవ్వుతానే, నా వారి కోసమైనా నవ్వుతాను. నా ఆశయాలు ఎలా ఉన్నా అన్నయ్యకి అప్పు మిగలకుండా వెళ్తున్నానన్న తృప్తి అయినా ఉంటుంది. ఛ, సెంటిమెంటల్ ఫూల్. స్నేహితురాలు బుగ్గ నిమిరింది. ఇద్దరూ నవ్వుకున్నారు. ఇక ఇదేం కర్మండి, అటు ముహూర్తం దగ్గర పడుతోంది. ఈ పిల్లకేమో జ్వరం దిగే సూచనలు కనపట్టలేదు. లీలావతి దాదాపు ఏడుస్తూ అడిగింది. ఈరోజు తగ్గాలి, వైరల్ ఇన్ఫెక్షన్లా ఉంది, కనీసం 5 రోజులుంటుంది అన్నాడు కూతురు తలపై ఐస్ బ్యాగ్ పెడుతూ. అటు శమంతకు ప్రసవించే రోజులు ఎవరూ కనీ విని ఎరగనంత ఘనంగా కూతురు పెళ్లి చేద్దామనుకుంది లీలావతి. పరిస్థితులు కాళ్లకు బంధనం వేస్తున్నాయి. ముహూర్తం పెట్టుకున్న రోజే వసంత జ్వరం పడింది. అంతా పట్టుమని 10 రోజులు లేదు పెళ్ళి. రాజారావు కూతురు మంచం దగ్గరే ఎక్కువ కాలం గడుపుతున్నాడు. మీరు వెళ్ళి ఒకసారి క్లినిక్ చూసుకోండి నాన్న, నేనుంటానుగా తండ్రిని పంపించేసింది శమంత. ఆయన ఊహ తప్పు కాలేదు. ఆ రోజు సాయంత్రం జ్వరం తగ్గుముఖం పట్టింది. ఏడుకొండల కుటుంబం అంతా వచ్చారు. శ్రీకాంత్ రోజూ వచ్చి చూసి వెళ్తున్నాడు. అనవసరంగా తనే అతన్ని అపార్థం చేసుకుంటుందేమో, మొరటితనమే తప్ప మరేమీ లేదనిపించింది వసంతకి. అతనితో స్వతంత్రంగా మాట్లాడగలుగుతోంది. ఆ రోజు పూర్తిగా తగ్గినా నీరసంగా ఉన్నానంటూ మేడ దిగనివ్వలేదు తల్లి. కళ్ళు మూసుకుని పడుకుంది.
She a active girl. అదిగాక స్నేహితులంటే ప్రాణం. పెళ్ళికి రాలేదేమో అని ఆశ్చర్యపోయానండి. నరహరి చెప్పాడు పడక దిగటం లేదని. చిరపరిచితమైన గొంతు విని కళ్ళు విప్పింది. తండ్రి మూర్తి మంచం దగ్గర కూర్చున్నారు. తను విపరీతంగా అభిమానించే వ్యక్తులు. అతన్ని చూసి చిన్నగా నవ్వింది. ఎలా ఉంది వసంత? పూర్తిగా తగ్గిపోయింది. నాన్నగారే ఊరికినే కంగారు పడ్డారు అన్నది నీరసంగా. మరి పడరా, ఆయన గారికి కూతురువి తల్లివి అన్నాడు. Congratulation sir. Thanks. నువ్వు లేని లోటు వివాహ మంటపంలో అందరూ ఫీల్ అయ్యారు వసంత. ముఖ్యంగా రాజీ అని చెప్పండి అన్నది. అతనేం మాట్లాడలేదు. చాలా సంతోషం మూర్తి, రాజీ చాలా మంచి పిల్ల రాజారావు చెప్పాడు. మీకు ఫోన్ వచ్చిందయ్యా పనివాడు చెప్పాడు. మీ శిష్యురాలతో మాట్లాడుతూ ఉండండి. వసంత, జీవితంలో ఒకే ఒక లోటు ఉండేది, ఆప్యాయంగా ఆదరించే తోబుట్టు లేరే అని. ఆ లోటు నీ వల్ల తీరింది. నన్ను అన్నయ్య అని పిలవగలవా? సార్ పర్వాలేదు పర్వాలేదు, పిలవకపోయినా నీ హృదయం నిండుగా నా కోసం జాలి ఆప్యాయత ఉన్నాయి. ఆమె తల నిమిరాడు. వసంత కళ్ళు చెమర్చి నీరు ప్రక్కల మీదుగా కారి దిండులోకి ఇంకిపోయాయి. ఆమెకేదో బాధ. అవును, మూర్తి తనను మరో దృష్టితో ఎలా చూస్తాడు? తామిద్దరూ ఒక కులం వారు కాదు, పోని ఒక అంతస్తైనా లేదు. మూర్తి ఆవేశంగా అవివేకంగా హృదయం పారేసుకునే మనిషి కాదు. కానీ ఇది సినిమా కాదు కదా అన్నయ్య అంటూ అతని చేతుల్లో వాలిపోవటానికి కళ్ళు మూసుకుంది. నిద్ర వస్తోందా వసంత? అంది. మరి కాసేపుండి అతను వెళ్ళిపోయినట్టున్నాడు. అడుగుల చప్పుడు దూరమైంది. అటు తిరిగింది. కళ్ళు తెలియకుండానే వర్షిస్తున్నాయి. వసు పాలతో తల్లి వచ్చింది. నాకిప్పుడు ఏం వద్దమ్మా. ఏమ్మా, పెళ్లిలో శ్రీకాంత్ను పట్టుకొమ్మని ఎలా ఉన్నావు నువ్వు? తల్లి నవ్వింది. మంటపంలో 2 గంటలు కూర్చోడానికైనా బలం రావద్దా అమ్మా? పాలు అందుకుని గడగడ త్రాగేసింది. గ్లాసు తల్లికిచ్చింది. అదేమిటి ఏడుస్తున్నావు? ఏం లేదమ్మా, ఏదో ఆరాటంగా ఉంది, నిద్ర మాత్రిబు అంది కళ్ళు తుడుచుకుంటూ. నాన్నగారు రాని అడుగుదాం. నాన్న వద్దంటారమ్మా అన్నది బ్రతిమాలుతూ. వెంటనే ఇచ్చింది మాత్ర. అది వేసుకుని కళ్ళు మూసుకుంది. ఇక నా హార్దిక అభినందనలు. వసంత రాజీని కౌగిలించుకుని వేలి ఉంగరం పెట్టింది. Thanks అన్నది పొడిగా. ఏమిటే నేను చెప్పింది మర్చిపోయావా అన్నది చుట్టూ చూస్తూ. మర్చిపోలేదు తల్లి, ఇప్పుడు ఎలా ఉందే? వస్తానంటే పసుపు బట్టలతో వెళ్ళకూడదు, సింగినాదం అంటూ ఆపారే అన్నది అపరాధిలాగా. పర్వాలేదు, నాకెంతో బాధగా ఉంది నిన్ను పెళ్లి కూతురు చేసి చూడాలని, నీ అందమంతా నా కెమెరాలో బంధించాలని అనుకున్నాను. అనుకోకుండా ఈ జ్వరం. అవునే, ఇలా అకస్మాత్తుగా వచ్చిందే. ఏమో నాకు తెలుసు. ఏం తెలుసు? నువ్వు మూర్తిగారికి. రాజీ ప్లీజ్ వద్దు, అతను నీ భర్త, నాకు సోదరతుల్యుడు అన్నది దెబ్బతిన్న పక్షిలాగా. నీ గుణం తెలీదా? కానీ వసు, ఎందుకే ఆత్మవంచన చేసుకున్నావు?
మీ జాతి అంతస్తు లెక్క చేయవుగా నువ్వు అసలు. నిలువలేనట్టుగా వసంత కుర్చీలో కూర్చుంది. కబుర్లు చెప్పచ్చు, కానీ అంతస్తు అడ్డొచ్చింది కదూ. రాజీ, అంతేనే, మీ మాటలకు చేతలకు పొత్తు కుదరదు. రాజీ, నిజం చెప్తే అంత కోపం దేనికే? రాజీ ప్లీజ్, తెలియని విషయాల గురించి అంత నిర్దాక్షిణ్యంగా మాట్లాడకు, అరిచినట్టే అంది. వసు ఇద్దరు టక్కున ఆగిపోయారు. బయటికి వెళ్ళిన నరహరి, మూర్తి వచ్చారు. అదే మీరు రావటం వల్ల మీ ముచ్చట్లకు అంతరాయం కలగటం లేదు కదా? మూర్తి అన్నా వసంత వినిపించుకోలేదు. రాజీ, నాది వన్ వే ట్రాఫిక్ అన్నది. చరచరా వెళ్ళిపోయింది. రాజీ నెమ్మదిగా వసంత భావం అర్థమై బయటకు వచ్చేసరికి కారు వెళ్ళిపోయింది. ఇక రాజేశ్వరికి ఒక రకమైన నిస్పృహ, నీరసం కలిగాయి. అత్తిల్లు పుట్టింటికంటే బాగుందని ఊహించలేదు. అతి సామాన్యంగా మూర్తి వెంట వచ్చింది. ఆమె కలలన్నీ కల్లలుగా మారాయి. చీరలు నగలు లేవు. వివాహం ఆడంబరంగా జరగలేదు. కనీసం ప్రాణ స్నేహితురాలు కూడా దగ్గరుండకుండా ఏమిటో జీవితం. ఆలోచిస్తున్న రాజీకి చల్లని స్పర్శతో ఉలిక్కిపడింది. ప్రాకిన రవి అలాగే ఆమె ఒడిలోకి దూరాడు. విదిలించి కొట్టబోయింది. ఆ మొహం చూసి ముగ్ధురాలైపోయింది. 9వ నెల. అత్త అంటాడు. రాజేశ్వరి, పెరట్లో పూలున్నాయి కోసుకురామ్మా. సుశీల, ఎన్ని పూలు, మొక్కలన్నీ ఎండిపోయాయి, ఈ మల్లె మాత్రం మళ్ళీ చిగురించింది అన్నది. వెళ్ళి కోసి మాల కట్టి తల్లో పెట్టుకుంది. కోడలు వచ్చిందని సాయం చేయబోయింది. కళ్ళు సరిగా కనిపించవు. యాలకల పొడి, జీడిపప్పు వెళ్ళి పక్కనే ఉన్న చారులో వేసింది. అది చూసిన రాజీకి నవ్వాగలేదు. ఏమన్నా అనుకుంటుందేమో అని బలవంతంగా ఆపుకుంది. నేను చూస్తాను, మీరు వెళ్ళండి అంది. రేపటి నుంచి ఎలాగో తప్పదు, ఈరోజే ఎందుకమ్మా, వెళ్ళు. రవికి స్నానం చేయించి పౌడర్ వేసింది. తాను ముస్తాబై వచ్చింది. పాలు త్రాగి నిద్రపోయాడు. నాయనమ్మ మంచంపై పడుకోబెట్టి వెనుతిరిగేసరికి తననే చూస్తూ మూర్తి కనిపించాడు. అతనితో చూపులు కలవకుండా తల వంచింది. సిగ్గుపడుతుందని చిన్నగా నవ్వాడు. అతను అందించిన ఫ్యాంట్ అందుకుని గదిలోకి పెట్టి వచ్చింది. మూర్తి స్నానం చేసి భోజనానికి కూర్చున్నాడు. తల్లి దగ్గర కూర్చుని వడ్డించింది. అమ్మ, చారు యాలకుల వాసన వేస్తోంది, కోడలు గారి వంట, జీడిపప్పులు కూడా, అతను చిన్నపిల్లాళ్ల గరిటెతో కలియబెడుతూ అన్నాడు. రాజీ ఫక్కున నవ్వింది. ముగ్ధుడైనట్టుగా అలాగే చూడసాగాడు. చప్పున మధ్య గదిలోంచి వచ్చేసింది. అతని భోజనం కాగానే అత్తాకోడళ్ళు భోజనం చేశారు. ఇక మంచం దొరకగానే గుర్రు పెట్టింది ఆవిడ. రాజీకి ఏదో భయంగా ఉంది. తన ఇంట్లో ఇంత హంగామా లేక తన ఇంట్లో లాగా హంగామా లేకుండా హాయిగా ఉంది. అతను ఏం మాట్లాడతాడు రాజీ? సుశీల అన్యాయం చేసింది. రవి కోసం నిన్ను చేసుకున్నానంటాడా? అంతకంటే తన అందచందాలు వర్ణించే తీరిక హృదయం అతనికెక్కడివి అనుకుంది.
రాజీ ఇటు తిరిగింది. అతను తననే దీక్షగా చూస్తున్నాడు. ఎంతసేపు అలా నిలబడతావు, రా అన్నాడు భుజంపై చేయి వేస్తూ. ఆకుల మధ్య దాగిన రోజా పుష్పంలా ఉన్నావు సుమా అన్నాడు. అతన్ని వదిలించుకుని గదిలోకి వెళ్ళింది. వెనకాలే వెళ్ళి తలుపు తీశాడు. మంచం చివరగా కూర్చుంది. రాజీ, ఏం ఆలోచిస్తున్నావు? నిరాడంబరంగా జరిగిన పెళ్లిని గురించా? హాయిగా లేదు. అనవసరమైన తతంగం చికాకు పుట్టించదు. మనం మాట్లాడుకోకుండా పొంచి చూసే అమ్మలక్కలు. రాజీ చిన్నగా నవ్వింది. అతను అలాగే కింద ఆమె దగ్గరగా కూర్చుని ఆమె ఒడిలో తలపెట్టాడు. అక్కడెందుకు అన్నది కంగారుగా. మరి దేవిని ప్రసన్నం చేసుకోవద్దీ భక్తుడు అన్నాడు ఆమె తల వంచుతూ. రాజీ శరీరం తేలిపోసాగింది. అతన్ని తప్పించుకుని పెదవులు తుడుచుకుంది. రాజీ అతను పొట్లాల వైపు చూశాడు. అవన్నీ అలా పెట్టావే? మౌనవ్రతమా దేవి? చేయి చాచి పొట్లాలు అందుకున్నాడు. ఇవన్నీ మన అందరికీ బట్టలు. చిన్న పొట్లం విప్పి రెండు గాజులు ఆమె చేతికి వేశాడు. ఎలా ఉన్నాయి? మాట్లాడలేదు. తల మరింత వంగింది. మౌనవ్రతం పూనావా ఏమిటి? అతని మాటలు, కళ్ళల్లోని ఆరాధన ఆమెకు పూర్తిగా మాయ చేసింది ఆమెని. రాజీ, ఇంకా ఇంగ్లీష్ మాస్టర్గానే భావిస్తున్నారా? జవాబుగా రెండు చేతులు అతని మెడకు పెనవేసింది. అతని కళ్ళల్లో ఒక మెరుపు మెరిసింది. ఆమెను దగ్గరగా లాక్కున్నాడు. ఇక వసంత వివాహంలో అందరి కళ్ళు తన మీదే ఉండటం గమనించకపోలేదు రాజేశ్వరి. అయినా అసంతృప్తే. అందరూ కట్టుకున్న చీరలు, నగలు రాజీని పిచ్చిదాన్ని చేశాయి. తన ప్రమేయం లేకుండా భర్త చందనముతో చేసిన అగరబత్తుల స్టాండ్ తెచ్చాడు బహుమతిగా. కింద పడుతూ మూల కూర్చుంది కించపడుతూ. రాజీ, ఇక్కడున్నావా? వసు పిలుస్తోంది. శమంత వచ్చి తీసుకెళ్ళింది. వసంత దగ్గర చేరింది. బహుమతి ప్రదానం జరుగుతోంది. అప్పటికే తను తెచ్చిన బహుమతి ఇచ్చింది. ఆ రోజంతా స్నేహితురాలతో ఉండి వెళ్ళిపోయింది రాజేశ్వరి. వసంత తెచ్చిన సారెను ఎవరూ మెచ్చుకోలేదు. అది చూసి లీలావతి మనస్సు చివుక్కుమంది. 3 రోజులు 3 నిమిషాల్లా గడిచిపోయాయి నూతన దంపతులకు. లీలావతి కూతుర్ని విడిచి వెళ్ళటానికి సిద్ధమవుతోంది. వసు, శ్రీకాంత్ పిలిచాడు. మీ అమ్మను ఒకసారి రమ్మను. అతని మాటలు లీలావతికి వినిపించాయి. ఆమె బయటకొచ్చింది. దేవకమ్మ పుట్టింటి బంధువులు, ఆమె కొడుకు కూర్చున్నారు. శ్రీకాంత్ మొహం చిటపటలాడుతోంది. ఏం బాబు, ఆ రోజు మా వాడికి ఉద్యోగం గురించి రికమెండేషన్ చేస్తానన్నారు అన్నాడు. అవును బాబు, కానీ అక్కడ చాలా కాలం క్రితం పాస్ అయిన వాళ్ళు, ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళు ఉన్నారట. వాళ్ళు ఉంటారనే కదా మిమ్మల్ని అడిగింది. మీ వల్ల కాకపోతే ఆ రోజే అడగకూడదు. పాడు సంత, పెద్ద ఫోజులు, ఇంకెవరిని పట్టుకున్నా పని అయ్యేది. అలా ఇంత అంకా అవమానించే మాటలే అన్నాడు. లీలావతి ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఇక వసంత బొమ్మలా నిల్చుండిపోయింది. రెండో రోజు బంధువులంతా వెళ్ళిపోయారు. రిజల్ట్స్ వచ్చాయని, తను ఫస్ట్ క్లాస్లో, రాజీ థర్డ్ క్లాస్లో పాస్ అయ్యారని తండ్రి ఫోన్ చేశాడు. వసంత ఆనందం అంతా ఇంత కాదు. పరుగులతో భర్త ఉన్న చోటుకొచ్చింది. ఏమండి? ఏమిటి? నేను ఒక మాట చెప్తాను, నాకేమిస్తారు?
నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అన్నది సంబరంగా. ఓ అంతేనా, తేలిగ్గా నవ్వేశాడు. సరే, ప్రామిస్ చేశాను కదా, లిడోలో భోజనం, ఆ తర్వాత సినిమా అన్నారు. ఆనందంగా తయారయ్యొచ్చింది. అతను ఆమెను చూసి మొహం చిట్లించాడు. ఈ చీర ఎక్కడ దొరికింది? భలేవారే, దొరకటమా, నేను ఇష్టపడి కొన్న చీర అన్నది. సిమెంటు రంగు పట్టుపై నీలం గళ్ళున్నాయి, అచ్చు కర్టెన్ గుడ్డలా ఉంది అన్నాడు. పోనీ ఏం కట్టుకోవాలో తీసివ్వండి. అతను చాక్లెట్ కలర్ బెనారస్ చీర తీశాడు. ఇది సినిమాకా? నువ్వు డాక్టర్ కూతురివి కాదు, కాబోయే మినిస్టర్ భార్యవి అన్నాడు మౌనంగా. అతను చెప్పినట్టే అలంకరించుకుంది. నా ఫ్రెండ్స్కి ఇప్పటికే నువ్వు ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకో అందము హంగులు ఉన్న శ్రీకాంత్ ఒక మామూలు అమ్మాయిని చేసుకున్నాడేమిటా అని. ఇక మరి మీరేం చెప్పారు? కుతూహలంగా చూసింది. బహుశా నా కంటితో చూడండిరా అని చెప్పుంటారు అనుకుంది. నిజమే చెప్పాను. ఒరేయ్, భార్య మనకన్నా అన్నింటిలో తక్కువగా ఉండాలిరా, అదిగాక మామగారి ఆస్తికంతా వారసురాలు అన్నాను. శ్రీకాంత్ నవ్వాడు. వసంత మొహం పాలిపోయింది. నిలబడలేనట్టుగా దగ్గరలో దొరికిన కిటికీ కర్టెను పట్టుకుని నిల్చుండిపోయింది. పద పద, థియేటర్ మీ నాన్నది కాదు అన్నాడు బూట్లు కట్టుకుని. ఒక్క క్షణం నిరాశ చెందింది. తనను ఓదార్చనందుకు మరుక్షణమే తనలో తాను నవ్వుకుంది. మగవారి బలహీనతలు తెలుసుకుని క్షమించి వారిని తాము దారికి తెచ్చుకోవాలి అనుకుంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.